Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
Guys, ఈరోజు 2009లో వచ్చిన కల్ట్ క్లాసిక్ yuganiki okkadu movie స్టోరీ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇది ఒక historical fantasy action adventure movie. ఈ మూవీని సెల్వారాఘవన్ గారు చాలా డిఫరెంట్గా నేరేట్ చేశారు. రొటీన్ కమర్షియల్ సినిమాలా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ సినిమా. చోళరాజుల గతాన్ని ఆధారంగా తీసుకొని దాన్ని డెవలప్ చేసి మూవీగా తీశారు. నిజంగా చోళ రాజవంశం పతనమైన తర్వాత కొంతమంది వారసులు కనుమరుగయ్యారనే కథనాలు కూడా ఉన్నాయి. 2009లో వచ్చిన ఈ సినిమాలో విజువల్స్ అయితే ఫెంటాస్టిక్గా ఉన్నాయి. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఉండే మిస్టరీ టెంపుల్, గుహల అట్మాస్ఫియర్ చాలా రిచ్గా కనిపిస్తాయి. ఈ సినిమాలో కొన్ని రొమాంటిక్ సీన్సెస్ని, వైలెన్స్ సీన్సెస్ని సెన్సార్ వాళ్ళు కట్ చేశారు. అంతేకాదు, కొన్ని సీన్లు తమిళ్ అండ్ తెలుగు వర్షన్లో కూడా డిఫరెంట్గా ఉన్నాయి. క్రిటిక్స్ అప్పుడు ఈ మూవీని అర్థం చేసుకోలేదు. ఇప్పుడు ఈ సినిమా కల్ట్ క్లాసిక్. రిలీజ్ టైంలోనే ఈ మూవీని సగం మంది అర్థం చేసుకోలేదు. కానీ ఇప్పుడు ఈ సినిమా కల్ట్ క్లాసిక్గా మారిపోయింది. డైరెక్టర్ సెల్వారాఘవన్ గారు ఈ మూవీకి పార్ట్ 2 రావచ్చని చెప్పాడు. బట్ ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదు. చాలామంది అయితే ఈ మూవీ పార్ట్ 2 కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక ఈ మూవీ స్టోరీ విషయానికి వస్తే 1279లో పాండ్యులు చోళరాజ్యాన్ని చేజిక్కించుకొని చివరి చోళరాజును వెళ్ళగొడతారు. చోళరాజు తన కొడుకును, రాజగురువును, కొంతమంది అనుచరులను ఒక రహస్య ప్రదేశానికి పంపించి పాండ్యుల పవిత్ర విగ్రహాన్ని కూడా తీసుకెళ్తాడు. కోపంగా మారిన పాండ్యులు చోళుల కోసం చాలా ప్రాంతాల్లో వెతుకుతారు. కానీ వారు ఎక్కడున్నారో తెలుసుకోలేకపోతారు. 2008లో భారతీయ పురావస్తు శాస్త్రవేత్తలు ఈ మిగిలిపోయిన చోళులు ఎక్కడున్నారో వెతుకుతుంటారు. కానీ వారు కనిపించరు. చివరికి ఆఫీసర్ అనిత గైడెన్స్లో ఒక స్ట్రాంగ్ టీంని పంపిస్తారు. ఆ టీంలో చంద్రమౌళి కూతురు లావణ్య, ఆర్మీ ఆఫీసర్ రవిశేఖరన్, కూలీల లీడర్ అయిన ముత్తు కూడా ఉంటారు. వీరు అప్పటి పాండ్యులు వదిలిపెట్టిన సింబల్స్ ఆధారంగా మిన్గ్వా అనే ఐలాండ్కి చేరుకుంటారు. ఆ ఐలాండ్లో చోళులు ఉంచిన 7 ప్రమాదాలు వీరిని ఎదుర్కొంటాయి. చాలామంది చనిపోతారు. చివరికి ముత్తు, అనిత, లావణ్య మిగిలిపోతారు. తర్వాత వారు ఓ గ్రామానికి చేరుకుంటారు. అక్కడ వారిని ఒక రాజగురు పట్టుకొని చోళరాజు రాజేంద్ర చోళాకి అప్పగిస్తాడు. చోళులు తమ తల్లి దేశమైన తాంజావూరుకు తిరిగి వెళ్లేందుకు ఒక దూత కోసం ఎదురు చూస్తుంటారు. ముత్తు వీరికి దూతనా అని పరీక్షించగా అనిత తనకు తాను దూతగా చెప్పుకుంటుంది. కానీ ఆమె నిజానికి పాండ్య వంశస్థురాలు. ఆమె పాండ్యుల విగ్రహాన్ని చూసి బాధపడుతుంది. ఇదిలా ఉండగా అనిత చోళరాజును మోసగించడానికి ప్రయత్నించి విఫలమై రాజగురును హత్య చేయిస్తుంది. రవిశేఖరన్ సైన్యంతో తిరిగి వచ్చి చోళులను చెరసాలలో వేస్తాడు. రాజేంద్ర చోళుడు మరణిస్తాడు. చివరికి ముత్తు రాజగురు ఇచ్చిన శక్తులతో చోళ యువరాజును రక్షించి భారత్కు వెళ్ళిపోతాడు.
సో ఇది గైస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.